భార్యకు గుర్తుగా అద్భుతమైన ఇంటిని నిర్మించిన భర్త. ప్రేమకు ప్రతీకగా ఎన్నో అద్భుతమైన పనులు జరుగుతుంటాయి. అయితే ఇటీవలే ఒక భర్త తన భార్యపై చూపిన ప్రేమ ఎంతో విశేషంగా మారింది. తాజ్ మహల్ లాంటి ఒక ఇంటిని తన భార్యకు ప్రేమగా గుర్తుగా కట్టాడు. ఆ ఇంటి నిర్మాణం నిజంగా ఒక కళారూపమే. ఎందుకంటే అతను ఇల్లు కట్టించేందుకు ఉపయోగించిన మెటీరియల్ కూడా ఒరిజినల్ తాజ్ మహల్ కు ఎలాంటి మెటీరియల్ వాడారో దానినే వాడారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఇంటి నిర్మాణం చేసిన వ్యక్తి పేరు ఆనంద్ ప్రకాష్ చౌక్సే. అతను ఒక బిజినెస్ మ్యాన్. ఆయన తన భార్యకు ఒక ప్రత్యేకమైన కానుక ఇవ్వాలనుకున్నాడు. ఆలోచన వచ్చిందే తడవుగా ప్రేమకు ప్రతిరూపమైన తాజ్ మహల్ లాగా ఉండే ఇంటిని కట్టించాడు. ఈ ఇల్లు Madhya Pradesh రాష్ట్రంలోని Burhanpur లోని ప్రాంతంలో ఉంది. ఇది ఒక ఫోర్ బిహెచ్కే విల్లా తరహా ఇంటి నిర్మాణం. అలాగే ఈ ఇంటి నిర్మాణంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆగ్రాలోని ఒరిజినల్ తాజ్ మహల్లో ఉపయోగించిన మాక్రానా పాలరాయితోనే ఈ ఇంటిని కూడా నిర్మించారు. అయితే ఇది అసలు తాజ్ మహల్ కంటే చిన్నది. దాని సైజు ఆగ్రా తాజ్ మహల్ తో పోల్చితే మూడింట ఒక వంతు మాత్రమే ఉంటుంది. అయినప్పటికీ ఇంటి మొత్తం నిర్మాణం సేమ్ తాజ్ మహల్ ను పోలి ఉంటుంది. నాలుగు వైపులా డోమ్లు, పెద్ద పిల్లర్లు, అద్భుతమైన గుమ్మటాలు, శిల్పంగా చెక్కిన స్తంభాలు, వంచిన ద్వారాలు అన్ని ఒరిజినల్ తాజ్ మహల్ ను గుర్తు చేస్తున్నాయి. ఈ ఇంటిని యాభై ఎకరాల పెద్ద స్థలంలో నిర్మించారు. ఈ స్థలంలో ఆయన్ని స్థాపించిన ఒక పాఠశాల కూడా ఉంది. ఈ నిర్మాణం కోసం దాదాపు రెండు కోట్లు ఖర్చు అయిందంట. ఇప్పటికే ఈ ఇంటి గురించి ఒక వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అయింది. ప్రియం సరస్వత్ అనే వ్యక్తి ఈ ఇంటి వీడియోని తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడంతో అది సోషల్ మీడియాలో విపరీతమైన స్పందనను పొందింది. ఈ వీడియో పద్నాలుగు పాయింట్ ఏడు మిలియన్లకు పైగా వ్యూస్, ఒకటి పాయింట్ మూడు మిలియన్లకు పైగా లైక్స్ సొంతం చేసుకుంది. ఈ కథ తన భర్త తన భార్యపై ఉన్న అసాధారణ ప్రేమకు చిహ్నం. తాజ్ మహల్ ఎంతటి గొప్పదనం ఉందో అదే విధంగా ఈ ఇంటి నిర్మాణం కూడా ప్రేమ, అభిమానం, కృతజ్ఞతలకు సాక్ష్యంగా నిలుస్తోంది. దీనితో ఈ నిర్మాణం ఒక అనుభవం మాత్రమే కాకుండా ప్రపంచంలో ప్రేమకు ఉన్న అపారమైన శక్తిని కూడా ప్రతిబింబిస్తోంది.